హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లో స్పెషల్ అయితే వెజ్ మంచూరియా అండి. సో నేనైతే ఎలాంటి సాస్లు వాడకుండా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నేనైతే ఒక క్యాబేజీను ఒక క్యారెట్ ముక్కనైతే మిక్సీ పట్టాను. ఆ క్యారెట్ను క్యాబేజీలోని వాటర్ అంతా పిండేలా గట్టిగా పిండుకోవాలి ఒక క్లాత్లో వేసుకొని. తర్వాత క్యారెట్ని క్యాబేజీని ఒక గంజులో వేసుకున్నాను. తర్వాత దానికి సరిపడా కారమును ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. తర్వాత మిరియాల పొడి కూడా వేసుకోవాలి. నేనైతే లాస్ట్లో వేసాను, మీరైతే ఫస్టే వేసుకోండి. తర్వాత మైదా పిండి వేసుకోవాలి. మంచిగా ఒక రౌండ్ బాల్స్లా రావాలి. ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్లో మంచూరియా బాల్స్ అయితే వేస్తున్నాను. ఇలా రౌండ్గా చుట్టుకొని వేయాలి, మన గులాబ్ జామ్ బాల్స్ లాగా. సో నేనైతే కొంచెం మైదా ఎక్కువనే వేసాను, బాల్స్ మరీ రౌండ్గా వచ్చాయి. మీరైతే కొంచెం తక్కువ వేసుకోండి. కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేయాలి. సో నేనైతే నా దగ్గర లేదు కాబట్టి నేను ఓన్లీ మైదానే యాడ్ చేశాను. బాల్స్ అన్నీ ఆయిల్లో వేసాను. వేసి కొంచెం వేగాలి, ఉడకాలి. సో అన్నీ వేసాను, ఇలా వేగుతున్నాయి. ఒకసారి అయితే కలుపుతున్నాను, రెండు పక్కల బాగా కాలాలి కాబట్టి. సో కలుపుతున్నాను. చూడండి, మన మంచూరియా బాల్స్ రెడీ అవుతున్నాయి. కొంచెం డార్క్ రెడ్ కలర్లోకి అయితే రావాలి, ఇంకా వేగాలి, బాగా టైం పడుతుంది, ఇంకా వేగాలి. ఇలా వచ్చా ఇంకాస్త వేగాలి, అప్పుడే మన మంచూరియా బాల్స్ అనేవి రెడీ అవుతాయి. చూడండి, మంచూరియా బాల్స్ అనేవి కొంచెం మరీ సాఫ్ట్గా కనబడుతున్నాయి. నేను మరీ బాగా మిక్సీ పట్టాను మెత్తగా, అందుకే మరీ సాఫ్ట్గా కనబడుతున్నాయి బాల్స్ అయితే. సో ఇప్పుడైతే వేగాయి చూడండి, బయటకైతే తీసేస్తున్నాను మంచూరియా బాల్స్ని. ఇలా కొన్ని కొన్ని అయితే తీస్తున్నాను చూడండి. ఈ విధంగానైతే తీసుకోవాలి. అన్నీ తీసేసుకుంటున్నాను, తీసుకున్నాను అన్నీగా. మంచూరియా అయితే ఎలాంటి సాస్లు వాడకుండా చేస్తున్నానండి, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇంకా కొన్ని కూడా వేసుకున్నాను, అవి కూడా మంచిగా డార్క్ రెడ్ కలర్లోకి వచ్చేలా కాసేపు ఆయిల్లో వేయించాలి. సో అటు ఇటు కలుపుతున్నాను, డార్క్ రెడ్ కలర్లోకి రావాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడడానికి కూడా మంచిగా వేగుతాయి, లోపల ఉడుకుతుంది అన్నట్టు, లేదంటే కొంచెం పిండి పిండి లాగానే ఉంటుంది లోపలనైతే. సో వేగాయి, నేనైతే బయటికి తీసేస్తున్నా చూడండి. ఈ విధంగా అయితే తీసుకోవాలి బయటికి. మన మంచూరియా బాల్స్ అయితే రెడీ అయిపోయాయండి. సో అయిపోయాయి తీయడము. ఇప్పుడైతే నేనైతే ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఒక పావు నూనె అయితే వేసుకున్నాను. నూనె వేడయ్యాక అందులో కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర చిటపటలాడాక ఒక 2 వెల్లుల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కూడా కొంచెం చిటపటలాడాక ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అవి కాస్త వేగాలి, మరి అంత వేగనవసరం ఏం లేదు, కొంచెం వేగితే అయిపోతుంది. ఇందులోనే నేను అల్లం, వెల్లుల్లి, టమాటా, పచ్చిమిర్చి 4 మిక్సీ పట్టుకున్నానండి. ఆ పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. అదే మన soya sauce, red chilli sauce, green chilli sauce అన్నట్టు ఇదే. సో వాటికి బదులు నేను టమాటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి 4 అయితే వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ పేస్ట్ వల్ల మన సాస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్ని సాస్ల లాగానే అనిపిస్తుంది ఈ పేస్ట్ అయితే. మన soya sauce, red chilli sauce, green chilli sauce లాగానే ఉంటుంది. Same taste, flavour as it is అలానే ఉంటుంది. నేనైతే ఎప్పుడైనా ఇంట్లో మంచూరియా చేయాలనుకుంటే ఇలానే మిక్సీ పట్టి చేస్తాను. బయట సాసెస్ అయితే ఏం కొనను. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది కాస్త నూనెలో వేగాలి, ఆయిల్ అనేది పైకి తేలాలి, పచ్చివాసన అంతా పోవాలి. సో ఆయిల్ అనేది పైకి తేలింది. ఇందులోనే నేను కాస్త కారం వేసుకున్నాను. కారము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సో అన్నీ బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా వేగాక పైకి తేలాలి, అప్పుడే బాగా ఫ్రై అయినట్టు అర్థం, ఆయిల్ పైకి తేలితేనే. తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా కాస్త వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం మసాలా అనేది వేసుకోవాలి. నేనైతే వేసుకుంటున్నాను చూడండి. మసాలా వేసుకున్నాక అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. మన సాసెస్ అన్నీ మొత్తం నూనెలో బాగా ఫ్రై అయ్యాయి చూడండి. నూనె దగ్గరికి అయినాయి మొత్తం సాసులు అన్నీ. ఇప్పుడు కొన్ని అయితే వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక వాటర్ పైకి తేలాక మన మంచూరియా బాల్స్ అనేవి వేసుకుంటే అయిపోతుంది ఇక. సో మన మంచూరియా రెడీ అయిపోయినట్టే. ఎలాంటి సాస్లు వాడకుండా ఇంట్లోనే ఈజీగా వెజ్ మంచూరియాని ట్రై చేసుకోవచ్చు. ఈ విధంగానైతే చాలా బాగుంటుంది. వాటర్ వేసుకున్నాకనైతే ఒకసారి అయితే అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. సో నేనైతే కలుపుకుంటున్నాను. ఎసరు ఇలా పైకి తేలుతున్నప్పుడు మన మంచూరియా బాల్స్ని అయితే అన్నిటినీ వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి, సాస్లలో బాగా కలుపుకోవాలి కలిసేలా. సో నేనైతే కలుపుకుంటున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. సో చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు అండి. వెజ్ మంచూరియా అంటే ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందని అయితే చాలామంది అనుకుంటారు. సింపుల్ అండ్ ఈజీగానైతే చేసుకోవచ్చు, ఓపిక ఉండాలి అంతే, ఏదైనా చేసుకోవచ్చు సింపుల్ అండ్ ఈజీగా. ఫైనల్గానైతే కొత్తిమీరనైతే వేసేసుకున్నాను. కొత్తిమీర కొంచెం కలిసేలా కలుపుకోవాలి. చూడండి లుక్ ఎంత బాగుందో. నేనైతే ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది అంతే. ఫుడ్ కలర్ యాడ్ చేస్తే రెడ్గా కనిపించేది. సో ఫైనల్ మన లుక్ చూసేయండి.